నైంటీ ఫైవ్ ల్యాక్స్కు విల్లా ఇవ్వడము అనేది సాధ్యం కాదు. ఇది ప్రతి ఒక్కరికి తెలిసిందే. కానీ మనం నైంటీ ఫైవ్ ల్యాక్స్కు విల్లా ఇవ్వడానికి కారణం ఏంటంటే, ఎస్ఎల్ఎం ప్రాపర్టీస్ మనము two thousand nineteen August twenty four start చేసిన ఎస్ఎల్ఎం ప్రాపర్టీస్ అనేది. అప్పటి నుంచి కరోనా మధ్యలో కరోనా పీరియడ్ వచ్చింది. అయినప్పటికీ వాటన్నిటిని తట్టుకొని హైదరాబాద్ నార్త్ జోన్కు రియల్ ఎస్టేట్ను పరిచయం చేసిన సంస్థ ఏదంటే శ్రీ ఎస్ఎల్ఎం ప్రాపర్టీస్.
ఓకే.
మేము ఇక్కడ రియల్ ఎస్టేట్ స్టార్ట్ చేసినప్పుడు ఈ సరౌండింగ్లో వేరే రియల్ ఎస్టేట్ సంస్థలు లేవు. మేము దినదినం అభివృద్ధి చెందుతూ అభివృద్ధి చెందుతూ ఇప్పటికి మేము H M D A D T C P RERA ventures twenty three projects complete చేసినాం.
ఓకే.
దాదాపు ఒక మూడు వేల మందికి ప్లాట్స్, ఓపెన్ ప్లాట్స్ సేల్ చేసి ఇచ్చాము. వాళ్ళందరికీ సొంతింటి కల నెరవేర్చుకోవాలనే ఆశ ఉన్నది. కానీ ఇప్పుడు ఒకప్పుడు అన్ని పచ్చని పొలాలతో ఉండేది అంతా. ఇప్పుడు రోజు రోజు కాంక్రీట్ జంగిల్గా మారుతున్నది. హైటెక్ సిటీని తలదన్నే రీతిలో హైదరాబాద్ నార్త్ జోన్ డెవలప్ అవుతుంది.
ఎస్.
కానీ వాళ్ళు ఒక ప్లాట్ కొనాలంటే దాదాపు మనం ఎగ్జాంపుల్ కొంపల్లిలో చూసుకుంటే పక్కనే అక్కడ వచ్చేసి మనము టూ థౌజండ్ నైన్టీన్లో మనం రియల్ ఎస్టేట్ స్టార్ట్ చేసిన సమయంలో పదివేలు, పన్నెండు వేలు, పదిహేను వేలు, లాస్ట్ ఇరవై వేలు, బిలో ఇరవై వేలు, ఇరవై వేల లోపల ఒక గజం ప్లాట్ దొరికేది. ఇప్పుడు వచ్చే వరకు eighty to one lakh per square yard ఉంది.
అవును.
అంటే డెవలప్మెంట్ సోర్స్ ఆ విధంగా ఉన్నది. మరి అలాంటి తరుణంలో ఈ సరౌండింగ్లో ఇల్లు ప్రతి పేదవారు, అన్ని వర్గాల ప్రజలు ఇల్లు కట్టుకోవడం కష్టమే. కానీ ప్రతి ఒక్కరికి మనం సొంతింటి కల నెరవేర్చాలి. విత్ ఇన్ సిక్స్ ఇయర్స్లో ఎస్ఎల్ఎం ప్రాపర్టీస్ హైదరాబాద్ నార్త్ జోన్లో మన హైదరాబాద్ మొదలుకుంటే నాందేడ్ వరకు ప్రతి ఊరూర ఎస్ఎల్ఎం పేరు అలా తెలుసు. అంత పబ్లిసిటీ పెరిగింది, అంత హైక్ అయింది ఎస్ఎల్ఎం ప్రాపర్టీస్ అనేది. అంతకు మించి షార్ట్ పీరియడ్లోనే ఎస్ఎల్ఎం ప్రాపర్టీస్లోంచి ఈరోజు వచ్చిందే ఎస్ఎల్ఎన్ గ్రూప్స్. ఎస్ఎల్ఎన్ గ్రూప్స్ను అంతకంటే ఎక్కువ పబ్లిసిటీ చేయాలి, మార్కెట్లోకి అంత ఫాస్ట్గా వెళ్ళాలి అనే ఒక ఉద్దేశంతో తొంభై ఐదు లక్షలకే కంపెనీకి చాలా లాస్, తొంభై లక్షలకి అనేది అది చాలా లాస్. కానీ మనము మార్కెట్లో హైక్ కావాలి, ఎస్ఎల్ఎన్ ప్రాపర్టీస్ మించి ఎస్ఎల్ఎన్ గ్రూప్స్ మనం ఇప్పుడు కొత్తగా ఏదైతే రియల్ ఎస్టేట్ కన్స్ట్రక్షన్ ఫీల్డ్లోకి వచ్చామో ఎస్ఎల్ఎన్ గ్రూప్, ఎస్ఎల్ఎన్ ప్రాపర్టీస్ వారు కన్స్ట్రక్షన్ ఫీల్డ్లో కూడా వచ్చారనేది ఈ హైదరాబాద్ మొదలుకొని నాందేడ్ వరకు ప్రతి ఒక్కరికి మన పేరు అనేది ప్రతి ఒక్కరిలో పాతకపోవాలి. మనం ఇప్పుడు స్టార్టింగ్ మనం ఈ ఆఫర్ మొత్తం మనం కన్స్ట్రక్షన్ చేసే మొత్తము ఇదే తొంభై లక్షలకి ఇస్తామని చెప్పట్లేదు.
ఎస్, మీరు మొదటి ఇరవై ఐదు లక్షల మందికి మాత్రమే ఈ అవకాశం.
నో నో మొదటి ఇరవై ఐదు మందికి మాత్రమే.
ఎస్ ఎస్ ఇరవై ఐదు మంది.
మొదటి ఇరవై ఐదు మందికి మాత్రమే ఈ తొంభై ఐదు లక్షలకి విల్లాన్ని ఇస్తామని చెప్తున్నాం. ఆ విధంగా యాక్చువల్ చూడండి మేడం, యాక్చువల్ మనకే వచ్చేసి ఇక్కడ ఈ సరౌండింగ్ వచ్చేసి మనకి ఇప్పుడు సిగ్నేచర్ పార్క్, మన సిగ్నేచర్ పార్క్లో ఉన్నాము, కొంపల్లికి సమీపంలో సిగ్నేచర్ పార్క్లో ఉన్నాము. మన సరౌండింగ్లో వచ్చేసి పెద్ద పెద్ద సంస్థలు, రియల్ ఎస్టేట్ సంస్థలు, పెద్ద పెద్ద ఇంటర్నేషనల్ సంస్థలు దాదాపు ఎనిమిది వేల విల్లాస్ కన్స్ట్రక్షన్ చేస్తున్నాయి. ఏ ఒక్క సంస్థ వాళ్ళు కూడా రెండు లక్షల రూపు విల్లా ఇవ్వట్లేదు. సేమ్ ఇదే నూట అరవై ఏడు గజాలు, ఇదే G plus one విల్లా రెండు కోట్ల పైచిలుకే నడుస్తుంది వాళ్ళది. మనం ఇప్పుడు ఈ రోజు తొంభై ఐదు లక్షలకు మనము లాంచింగ్ చేస్తున్నాము అంటే మన సరౌండింగ్లో ఉన్న పెద్ద పెద్ద సంస్థలన్నీ వాళ్ళు ఆశ్చర్యానికి పోతున్నారు.
నిజంగా అభినందనీయమైన విషయం అండి ఇది.
వచ్చి మా దగ్గర వచ్చి మీరు ఎలా కన్స్ట్రక్షన్ చేస్తున్నారు అని అడుగుతున్నారు.
నిజంగా అప్రిషియేట్ చేయాల్సింది విషయం ఇది.
అంటే మనం ఎందుకంటే మేడం అంటే మన మనము యాక్చువల్లీ మనము కింది స్థాయి నుంచి వచ్చాం మేడం. చాలామంది సొంతిల్లు లేక మనం ఇంకా మా కళ సాకారం కాదు, ఇంతే మా బతుకులు ఇంతే అని ఒక ఆగమ్య గోచరంలో పడిపోయారు అందరూ. అలాంటి వారి కళను మనం ఎందుకు నెరవేర్చొద్దు? మనం ఆ స్థాయి నుంచి వచ్చాం కదా, ప్రతి ఒక్కరి సొంతింటి కళ నెరవేర్చాలి, అది మా లక్ష్యం. అందుకే ఈరోజు మొదటి ఇరవై ఐదు ప్లాట్స్ కొనుగోలు చేసిన వారికి తొంభై ఐదు లక్షలకే విల్లా ఇస్తామని చెప్పి మనము ఒక ఛాలెంజ్గా మార్కెట్లోకి వచ్చినాం ఇవాళ.
ఎస్ ఎస్ నిజంగా ఇది ఛాలెంజ్.
అవును.
సో భాస్కర్ రెడ్డి గారు చెప్తున్నట్టుగా ఇప్పుడు మీరు మొదట బుక్ చేసుకున్న వారికి ఇరవై ఐదు మందికి ఈ సువర్ణ అవకాశం ఇంత తక్కువ రేట్లో మాత్రం ఖచ్చితంగా ఎక్కడా కూడా రాదు. అది కూడా సిటీకి అంటే నగరానికి ఇంత దగ్గరగా ఈ అవకాశాన్ని మీరు చేజార్చుకోకుండా వెంటనే కాల్ చేసి బుక్ చేసుకోవడానికి ట్రై చేయండి. సో భాస్కర్ రెడ్డి గారు,
ఇంకోటి మేడం, ఇక్కడ మనం చెప్పాల్సింది ఏంటంటే యాక్చువల్లీ సరౌండింగ్లో ఎనిమిది వేల villas high rise apartment thirty floors apartments పక్కనే నడుస్తున్నాయి, థర్టీ ఫ్లోర్స్.
ఎస్
అది అవుటర్ పక్కనే వచ్చేసి ఎగ్జాంపుల్ ఫైవ్లో ట్వంటీ టూ ఫ్లోర్స్ అపార్ట్మెంట్ నడుస్తున్నాయి, విల్లాస్ కన్స్ట్రక్షన్స్ నడుస్తున్నాయి. ఇక్కడ ఏమవుతుందంటే మేడం, జిఎస్టీ ఎంతవరకు అయితే బయటకు వెళ్తారో అంతవరకు ఫైవ్ పర్సెంట్ జిఎస్టీ ఎక్కడైనా మన హైదరాబాదే కాదు ఎక్కడ వెళ్ళినా ఫైవ్ పర్సెంట్ జిఎస్టీ ఉంటుంది. విత్ అమ్యూనిటీస్ అని ఉంటాయి, ఒక టూ లాక్స్ త్రీ లాక్స్ అని చెప్పి. ఇవాళ ఈ మొదటి ట్వంటీ ఫైవ్ ప్లాట్స్కి వచ్చేసి ఆ జిఎస్టీ కూడా తీసేస్తున్నాం.
ఓకే
దాదాపు ఒక ఫైవ్ ల్యాక్స్ అది benefit, five to six lakhs. అదేవిధంగా అమ్యూనిటీస్ ఏవైతే ఉంటాయో ఆ అమ్యూనిటీస్ కూడా మనం టూ లాక్స్ దాదాపు మన సరౌండింగ్ ఇక్కడ ముందున మొన్న ఒక సంస్థ మన పక్కనే లాంచింగ్ చేశారు సినీ హీరోస్ తోటి. వాళ్ళు అమ్యూనిటీస్ వచ్చి నాలుగు లక్షలు ఐదు లక్షలు పెట్టారు. మనము జీరో అమ్యూనిటీస్ ఈ మొదటి ఇరవై ఐదు ప్లాట్లకు మాత్రమే. మొదట ఇరవై ఐదు ప్లాట్లు ఎవరైతే బుక్ చేసుకుంటారో వాళ్లకు ఈ రోజు తొంభై ఐదు లక్షలకు ఒక విల్లా తీసుకుంటున్నారు కదా మేడం, వాళ్ళు విత్ ఇన్ మనకి ఇరవై ఐదు ప్లాట్లు అయిపోయిన తర్వాత మనము ఇదే తొంభై లక్షల విల్లా కోటిన్నర కాబోతున్నది, కోటిన్నర కాబోతున్నది. మన విత్ ఇన్ ఇక్కడ మన విల్లాస్ ఏవైతే కన్స్ట్రక్షన్ చేస్తున్నామో మనం కూడా సరౌండింగ్లో ఉన్న ప్రతి ప్రాజెక్ట్ వాళ్ళు ఏమేమైతే అమ్యూనిటీస్ కల్పిస్తున్నారో స్విమ్మింగ్ పూల్ ఇస్తున్నాము, పార్కులు ఇస్తున్నాము, విశాలమైన రోడ్లు ఇస్తున్నాము, విత్ టైల్స్ తోటి రోడ్లు ఇస్తున్నాము. హెచ్ఎండిఏ రేరా వెంచర్ ఇది ఫైనల్ అప్రూవల్ కూడా వచ్చేసింది మనకు. ఫైనల్ అప్రూవల్ వచ్చిన తర్వాతనే మనం కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేస్తున్నాము. ఇక్కడ సరౌండింగ్లో ఉన్న వేరే ప్రాజెక్ట్స్ వాళ్ళందరూ ఇప్పుడు వాళ్ళు పునాది వేయాలి అంటే డ్రైనేజ్ వేయాలి, రోడ్లు వేయాలి, ట్యాప్ కనెక్షన్ వాటర్ కనెక్షన్ ఇవ్వాలి, కరెంట్ కనెక్షన్ ఇవ్వాలి. ఇక్కడ చూడండి మేడం, మన అన్నీ ఆల్రెడీ అయిపోయినాయి, టోటల్ వర్క్ అయిపోయింది, కట్టుకొని ఉండడమే అంతే, ready to ఆక్యుపై ఉంది.
yes ready to occupy లాగా ఉంది.
ఇక్కడ మన కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేసిన తర్వాత విత్ ఇన్ ఎయిట్ మంత్స్లో కస్టమర్లకు అందజేస్తాం. ఇది madam
డెఫినెట్గా ఇది ఫస్ట్ ట్వంటీ ఫైవ్ మెంబర్స్కి జాక్పాట్ అండి, hundred percent.
hundred percent madam, hundred percent.
Bhaskar Reddy గారు, మీరు ఇప్పుడు చెప్పినట్టుగా తొంభై ఐదు లక్షలకి విల్లా బాగానే ఉంది, చాలా మంచి అవకాశం.
చెప్పండి. అవును మేడం, ఓకే, అవును మేడం.
కాకపోతే కన్స్ట్రక్షన్ విషయానికి వచ్చేసరికి ఇప్పుడు చాలా కన్స్ట్రక్షన్ కాస్ట్ పెరిగిపోయింది. మరి నాసి రకం కన్స్ట్రక్షన్ ఏమన్నా ఉంటుందేమో అని చాలా మందిలో ఒక ఆందోళన ఉండే అవకాశం ఉంది కదా. తొంభై ఐదు లక్షలకి అసలు ఎట్లా సాధ్యం? విల్లా కన్స్ట్రక్ట్ చేయడానికి సరిపోతుందా అసలు ఆ అమౌంట్ అనేది కూడా ఇప్పుడు ఉమ్.
నేను ఇంతకుముందు చెప్పాను కదా మేడం, యాక్చువల్లీ నైంటీ ఫైవ్ ల్యాక్స్కు విల్ అయిన ఇవ్వడము, కన్స్ట్రక్షన్ చేసి ఇవ్వడం అనేది కంపెనీకి లాస్, తలకు మించిన భారం.
ఉమ్. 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 ఉమ్.
విత్ జిఎస్టీ తీసేస్తున్నాము, అమ్యూనిటీ తీసేస్తున్నాము.
ఉమ్. ఉమ్.
మాది ఒకటే లక్ష్యం, పేదవాడి సొంతింటి కల నెరవేర్చాలి.
ఉమ్. ఉమ్.
ఎస్ఎల్ఎన్ ప్రాపర్టీస్ ఏ విధంగా అయితే హైదరాబాద్ నార్త్ జోన్లో నెంబర్ వన్ స్థానంలో నిలబడ్డదో ఎస్ఎల్ఎన్ గ్రూప్స్ కూడా అదే స్థాయికి విత్ ఇన్ షార్ట్ వేలో తీసుకెళ్ళాలని ఒక లక్ష్యంతో చేస్తున్నాం.
ఉమ్. ఉమ్. ఉమ్.
అలా అని చెప్పి మేము నైంటీ ఫైవ్ ల్యాక్స్కే విల్లా కన్స్ట్రక్షన్ చేస్తున్నాం కదా, ఎక్కడ నాసిరకం ఉండదు.
ఉమ్. ఉమ్.
ఎందుకంటే స్లాబ్ స్లాబ్కి వచ్చేసి ఫిఫ్టీ త్రీ గ్రేడ్ సిమెంట్ మాత్రమే వాడతాం, ఇది Number one cement.
ఉమ్. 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 ఉమ్.
మన వాల్ కన్స్ట్రక్షన్కి వచ్చేసి అస్తర్ కాడికిన విధి అన్నిటికి వచ్చేసి ఫార్టీ త్రీ గ్రేడ్ సిమెంటే వాడతాం. ఎక్కడ మనము కన్స్ట్రక్షన్లో నాసిరకం వాడేయడానికి ఉండదు. ఎలక్ట్రిసిటీ ఐఎస్ఓ బ్రాండ్ ఉన్నదే వాడతాము.
ఉమ్.
మనం వచ్చేసి వాటర్ ఐఎస్ఓ బ్రాండ్ ఉన్నదే వాడతాము.
ఉమ్.
టైల్స్ మన బ్రాండెడ్ టైల్స్ వాడుతున్నాము.
సో జనరల్ కన్స్ట్రక్షన్ ఎట్లా ఉంటుందో అంతే
మనము బ్రాండెడ్ యాక్చువల్లీ మనం మీరు ఇంతకుముందు ఇంతకుముందు చెప్పాను కదా మేడం, వేరే వేరే బాడా సంస్థల వాళ్ళు వచ్చేసి ఎక్కడో ఒక తాన చిన్న పొరపాటు చేసి చిన్న చిన్న నాసిరకం వాడతారేమో, మనం ఎక్కడ కూడా నాసిరకం వాడతామనే ఆలోచన ఉండదు కూడా.
ఉమ్, అది అది ఉమ్. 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 ఉమ్.
ఒకటి మనం ఎవరైతే ప్లాట్స్ కొంటారో వాళ్ళకి మనం ఒక ఛాలెంజ్ ఇస్తున్నాం.
ఉమ్.
ఎందుకంటే మీరు ఏ రోజైతే ప్లాట్ కొనుతంటే మా దగ్గరికి వచ్చి టోకెన్ అమౌంట్ లక్ష రూపాయలు ఉంటుంది మేడం.
ఉమ్.
లక్ష రూపాయలు బుకింగ్ చేసుకున్న సమయంలోనే మేము ఏ కంపెనీ సంబంధించిన మెటీరియల్ వాడుతున్నామో అది క్లారిటీగా మేము బ్రోచర్లోనే రాసిస్తాం.
ఉమ్. ఉమ్. ఓకే ఓకే, సో చెక్ చేసుకోవచ్చు కూడా వచ్చి.
ఛాలెంజ్ ఏ సంస్థ వాళ్ళని మనం చూస్తాం.
సో కన్స్ట్రక్షన్ అవుతున్నప్పుడు ఇక్కడ ఉండి చెక్ చేసుకోవచ్చు.
హండ్రెడ్ పర్సెంట్ విత్ మనం ఎయిట్ మంత్స్లో కంప్లీట్ చేస్తాం మేడం.
ఓకే.
మనము కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేసినప్పటి నుంచి అయిపోయే వరకు వాళ్ళ సొంతిల్లు కన్స్ట్రక్షన్ చేసుకుంటే దగ్గరుండి రోజు మార్నింగ్ వెళ్ళి ఈవినింగ్ వరకు ఎలా ఉండి చూసుకుంటారో వాళ్ళు మన కన్స్ట్రక్షన్ చేసే ప్రతి విల్లాను ఇక్కడికి వచ్చేసి మనము బ్రోచర్లో ఏవైతే ఏ కంపెనీకి సంబంధించిన అయితే బ్రోచర్స్లో మనము మెటీరియల్ వాడతామని ఇచ్చామో అన్ని ఐఎస్ఓ బ్రాండే, ఎక్కడ మిస్టేక్ ఉండదు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఆ ఐఎస్ఓ బ్రాండ్ సంబంధించిన మనం మెటీరియల్ వాడుతున్నామా లేదా దగ్గరుండి చెక్ చేసుకోవచ్చు.
ఓకే, ఎలాంటి డౌట్స్ ఆందోళన అక్కర్లేదు.
ఎందుకంటే బా డౌట్స్ అండ్ మనం ఎందు ఎందుకంటే మనం డైరెక్ట్ చెప్పేస్తున్నాం, దగ్గరుండి మీరే కన్స్ట్రక్షన్ చేసుకోండి, కట్టించే బాధ్యత మాది.
ఉమ్. ఉమ్.
మేము ఐఎస్ఓ బ్రాండ్ సంబంధించిన తప్ప వేరే నాసిరకం మెటీరియల్ వాడము.
ఉమ్.
నైంటీ ఫైవ్ లాక్స్కే ఇస్తున్నాం కదా అని చెప్పి ఏదో నాసిరకం ఇచ్చేసి మమ్మ అనిపిస్తారేమో, అలా ఉండదు మేడం.
ఉమ్.
ఎందుకంటే మనము కన్స్ట్రక్షన్ ఫీల్డ్లోకి మొదటిసారి అడుగు పెట్టాము ఈరోజు.
ఉమ్. ఉమ్.
మనము ఒకసారి చిన్న తప్పు చేశామంటే, చిన్న నాసిరకం ఉందంటే మనము ఇంకా లైఫ్లో చాలా ఎస్ఎల్ఎన్ గ్రూప్స్ అనేది, ఎస్ఎల్ఎన్ ప్రాపర్టీస్ ఏ విధంగా ఉన్నత స్థానానికి ఎదిగిందో అంతకు మించి ఎస్ఎల్ఎన్ గ్రూప్స్ అనేది ఎదగాలి.
ఉమ్. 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 ఉమ్.
అంటే మనం ఇప్పుడు ఒక నాసిరకం ఇస్తే మనల్ని ఎవరు పబ్లిక్ నమ్మరు.
ఉమ్.
చెడు తొంద సెకండ్లలో పాకుతుంది, మంచి మనం ఎన్ని చేసినా పాకదు.
ఎస్. అవును.
ఆ చెడు ఆ సెకండ్లలో పాకే పరిస్థితి మేము తెచ్చుకోము.
ఉమ్.
పైసలు నష్టపోయినా సరే కానీ పబ్లిక్ని మాత్రం మోసం చేసే ప్రసక్తి లేదు.
ఉమ్. ఓకే, సో మీ గ్రూప్ని డెవలప్ చేసుకోవడానికి మాత్రమే ఈ ఈ కొంత మీరు ఈ లాస్ని బేర్ చేస్తున్నారు.
బాజాప్తా చెప్తున్నాం, లాస్ను బేర్ చేస్తున్నాం హండ్రెడ్ పర్సెంట్.
ఎస్.
ఎందుకంటే మేడం మేము కన్స్ట్రక్షన్ చేసే అన్నిటికీ ఈ ఆఫర్లు ఇస్తామని చెప్పట్లేదు, ఓన్లీ మొదటి ఇరవై ఐదు ప్లాట్లకు మాత్రమే చెప్తున్నాము.
ఎస్. ఓకే.
ఆ తర్వాత ఇంకో ఇరవై ఐదు ప్లాట్లకు మనం ఏమైనా ఆఫర్ పెడదామా నైంటీ ఫైవ్ ల్యాక్స్ కాకుండా లేదా వన్ ట్వంటీ లేకపోతే వన్ ఫిఫ్టీ ఏమైనా ఆఫర్ పెడదామా, అది మేము అందరం డైరెక్టర్స్ అందరు కూడా మాట్లాడుకొని మేనేజ్మెంట్తో డిస్కషన్ చేసి వేరే స్కీమ్ ప్రకటిస్తాం హండ్రెడ్ పర్సెంట్.
ఉమ్. ఉమ్. ఓకే
ఇదే ఇది నైంటీ ఫైవ్ ల్యాక్స్ మాత్రం మొదటి ట్వంటీ ఫైవ్ ప్లాట్స్ మాత్రమే ఇస్తున్నాం మనం ఆ విధంగా.
ఓకే ఇప్పుడు ఈ మొదటి ఇరవై ఐదు మంది అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఏదైనా ఒక ఆఫర్ వచ్చే ఛాన్స్ ఉంది.
ఓకే,
అది కాకుండా జనరల్గా కనుక విల్లా ఇక్కడ కన్స్ట్రక్ట్ చేయాలంటే మళ్ళీ మీరు ఎంత ఛార్జ్ చేసే అవకాశం ఉందంటారు?
అంటే యాక్చువల్లీ ఇప్పుడు ninety five lakhs one sixty seven square yards G plus one villa ఉంది మేడం.
ఉమ్.
ఇదే one sixty seven square yards G plus one విల్లాకు Maybe కావచ్చు madam one fifty one C R and half కావచ్చు, వన్ ఫిఫ్టీ కావచ్చు, కోటిన్నర.
ఉమ్. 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 కోటిన్నర.
దాదాపు ఇప్పుడు ఉన్న నైంటీ ఫైవ్కు ఈ ట్వంటీ ఫైవ్ ప్లాట్స్ అయిపోయిన తర్వాత దాదాపు fifty lakhs different hundred percent ఉంటుంది.
ఉమ్. ఓకే, అదే same villa fifty five lakhs.
Fifty five lakhs hundred percent variation ఉంటుంది.
Okay ఓకే
ఆ ఫిఫ్టీ ఫైవ్ ల్యాక్స్లో కూడా మేము వన్ పాయింట్ ఫైవ్ సిఆర్కి ఇచ్చినప్పటికీ ఈ సరౌండింగ్లో ఎవరు ఆ రేట్కి ఇచ్చే ధైర్యం చేయరు.
ఉమ్. Okay జనరల్గా ఈ సరౌండింగ్స్లో ఎంత ఉందండి జనరల్గా?
టూ టూ అండ్ హాఫ్ ఉంది madam.
Okay, two two and half ఉంది.
Two two and half, three point five, four point eight ఒక్కో కంపెనీ చెప్తాను, కంపెనీల పేరు మనం చెప్పొద్దు ఎప్పుడు.
Okay. ఊహు. ఓ. ఉమ్, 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 ఉమ్.
దాదాపు సిక్స్ ఇయర్ వరకు కూడా మన పక్కనే ఉన్న వెంచర్ విల్లాస్లో ఉన్నాయి.
ఉమ్.
సిక్స్ ఇయర్ వరకు నడుస్తుంది.
ఊహు.
కొంచెం సైజెస్లో మన స్కేర్ యార్డ్స్లో కొంచెం ఒక ఇరవై ముప్పై యాభై వరకు ఎక్స్ట్రా ఉండొచ్చు.
అవును. అవును. ఉమ్.
మనం ఇక్కడ వన్ సిక్స్టీ సెవెన్ వరకు ఆపట్లేదు మేడం. ఈ వెంచర్లో వన్ సిక్స్టీ సెవెన్ స్కేర్ యార్డ్స్లో కట్టిస్తున్నాము, G+1 కట్టిస్తున్నాం, G+2 కట్టిస్తున్నాము.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇప్పుడున్న ప్రస్తుత పరిస్థితుల్లో ninety five lakhs G plus one one sixty seven square yards పదిహేను వందల ఎస్ఎఫ్టీలో కట్టిస్తున్నాం.
ఉమ్. ఉమ్.
జీ ప్లస్ టూ కూడా కట్టిస్తున్నాం. మనకు ఫోర్ బిహెచ్కే వస్తుంది, గ్రౌండ్ ఫ్లోర్ బెడ్రూమ్ వస్తుంది, హాల్ వస్తుంది, కిచెన్ వస్తుంది.
ఉమ్. ఉమ్.
ఫస్ట్ ఫ్లోర్లో రెండు బెడ్రూమ్లు వస్తున్నాయి. సెకండ్ ఫ్లోర్లో ఒక బెడ్రూమ్ ఇస్తున్నాము. జీ ప్లస్ టూలో ఒక హోమ్ థియేటర్ ప్రొవిజన్ ఇస్తున్నాము.
ఉమ్. ఉమ్. Okay.
Second floor G plus టూకి వచ్చేసి వన్ వన్ సిక్స్టీ సెవెన్లో ఇస్తున్నాము, One eighty three square yards ఇస్తున్నాము, టూ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్ ఇస్తున్నాము.
ఉహు. ఉమ్. ఉమ్.
మూడు విభాగాలుగా విభజించి ఇక్కడ మేము కన్స్ట్రక్షన్ చేస్తున్నాము.
ఉమ్. ఉమ్.
దేనికి కూడా జిఎస్టీ వేయట్లేదు, అమ్యూనిటీస్ వేయట్లేదు.
ఉమ్. ఉమ్. Okay, very nice అండి.
ఇవన్నీ ఈ ఫస్ట్ ట్వంటీ ఫైవ్ ప్లాట్కు ఫ్రీ.
ఓకే, సో కన్స్ట్రక్షన్ సంబంధించి ఎలాంటి ఆందోళన అక్కర్లేదు, చాలా మంచి బ్రాండ్స్ వాడి పర్ఫెక్ట్ కన్స్ట్రక్షన్ చేస్తాము అని చెప్తున్నారు.
ఆ విధంగా ఆందోళన అక్కర్లేదు. పర్ఫెక్ట్. అవును మేడం,
అండ్ మొదటి ఇరవై ఐదు మందికే ఈ అవకాశం.
అవును మేడం,
సో ఇంకా జనరల్గా ప్లాట్ కొనేటప్పుడు వాస్తు చూస్తుంటారు జనరల్గా.
అవును
సో ఈ వాళ్ళకి ఎక్కడ కావాలంటే అక్కడ ఆ ఇరవై ఐదు మందికి కూడా మీరు
హండ్రెడ్ పర్సెంట్ మేడం. యాక్చువల్లీ వాళ్ళకు డైమెన్షన్స్ మనం ఇస్తున్నాము.
ఉమ్,
ఇక్కడ ఇంకోటి మనం చెప్పాలి మేడం, ముఖ్యమైన పాయింట్ ఏంటంటే మేడం, ఇక్కడ మనం ఏదైతే విల్లా సంబంధించి మనం ఏదైతే మోడల్ ఇస్తున్నామో, ఒకవేళ కస్టమర్ నాకు ఈ మోడల్ నచ్చలేదు, నాకు కొంచెం వేరియేషన్ చేయాలి, హండ్రెడ్ పర్సెంట్ చేయిస్తాం.
ఉమ్, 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 ఉమ్,
కస్టమర్ మన దగ్గర ప్లాట్లో ఏ విధమైన కన్స్ట్రక్షన్ చేసేయమంటే ఆ విధంగా కన్స్ట్రక్షన్ చేసేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం.
ఉమ్. ఓకే,
ఇప్పుడు వేరే విల్లా ప్రాజెక్ట్స్ ఉంటాయి, మా వెంచర్ మా విల్లా ప్రాజెక్ట్ మొత్తం సేమ్ ఒకే మోడల్స్ ఒకే ఎలివేషన్ ఉండాలంటారు.
ఎస్, జనరల్గా అలా ఉంటాయి జనరల్గా. అవును.
మేము ఇది కస్టమర్ వాళ్ళ కోసం మేడం, వాళ్ళ సొంత ఇంటి కల నెరవేర్చడానికి మనం ఈ నిర్ణయం తీసుకున్నాము.
ఉహుం. అవును, అంటే జనరల్గా నార్మల్ స్థలం కొనుక్కొని కట్టుకున్నట్టే.
వాళ్ళ వాళ్ళ టేస్ట్ తగ్గట్టుగా మేము కట్టిస్తాం.
Yes.
క్వాలిటీలో కాంప్రమైజ్ లేదు. వాళ్ళు ఏ విధంగా కట్టిమంటే ఆ విధంగా కట్టడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మేము ఇచ్చిన ప్లాన్లో ఎన్ని మార్పులు చేయమన్నా చేసి కట్టేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఇది ఎక్కడ ఉండదు. ఏ వెంచర్ వాళ్ళు, ఏ రియల్ ఎస్టేట్ సంస్థ వాళ్ళు కూడా మేము చెప్పినట్టే ఉంటుంది, మోడల్ మార్చే అవకాశం ఉండదని చెప్తారు. కానీ మేమేం చెప్తున్నామంటే కస్టమర్కు మీకు ఏ విధంగా కావాలంటే ఆ విధంగా మేము కన్స్ట్రక్షన్ చేసిస్తాం. నీకు మేము ఇచ్చే మెటీరియల్ నచ్చట్లేదా, వేరే మార్చమంటాం, మార్చేస్తాం.
So complete customer friendly.
Customer friendly, మనం ఫ్రెండ్లీగానే మూవ్ అవుతాం.
Okay.
ఎందుకంటే మేడం మనం ఈ నిర్ణయం తీసుకోవాల్సిన ముఖ్య కారణం ఒకటి ఉన్నది. యాక్చువల్లీ చాలామంది మేడం వెంచర్స్ చేస్తున్నారు, వెళ్ళిపోతున్నారు. కస్టమర్లు సొంత ఒక ఇల్లు కొనుక్కో కట్టుకోవాలి అనే ఉద్దేశంతో హైదరాబాద్ సరౌండింగ్, హైదరాబాద్లోనే మన గ్రేటర్ హైదరాబాద్లో ఉన్నది ఇది. ఈ ప్రాంతం వచ్చేసి ఐదు మున్సిపాలిటీల పరిధిలో ఉన్నది, మధ్యలో ఉన్న ఐదు మున్సిపాలిటీల మధ్యలో ఉన్నది ఈ వెంచర్ వచ్చేసి. ఇప్పుడు కొంపల్లి, గుండ్లపోచంపల్లి, దుండిగల్, గండిమైసమ్మ, మేడ్చల్ ఐదు మున్సిపాలిటీల మధ్యలో హైటెక్ సిటీని తలదన్నే రీతిలో డెవలప్ అవుతున్న ప్రాంతంలో ఈ వెంచర్ అనేది ఉన్నది.
Yes sir.
ఆ విధంగా ఇక్కడ వచ్చేసి అందరు మేము సొంత ఇల్లు కట్టుకోవాలని చెప్పి ప్లాట్లు కొనుక్కున్నారు. మేమే కదా పక్కన వెంచర్లో కూడా అన్నిట్లో కొనుక్కున్నారు example.
Okay okay.
కానీ ఎవరైనా ఒకరు స్టార్ట్ చేస్తేనే కస్టమర్స్ మేము కంట్రాక్ట్ స్టార్ట్ చేయగలుగుతాము అలా అని చెప్పి చాలామంది వెయిట్ చేస్తున్నారు. ఇది యాక్చువల్ మన twenty five point five acres ఈ వెంచర్, మూడు వందల ఇరవై మూడు ప్లాట్స్ ఉన్నాయి ఇందులో. దాదాపు ఇప్పటి వరకు ఒక నూట నలభై ప్లాట్లు మనం సేల్ చేశాము.
Okay
కానీ వాళ్ళు కన్స్ట్రక్షన్ చేసుకోవాలి, అందరు కన్స్ట్రక్షన్ చేసుకోవాలని ఆలోచనలో ఉన్నారు.
okay.
కానీ ఎవరు ముందుకు రావట్లేదు. అది వాళ్ళందరి సొంత twenty five point five acres మన వెంచర్ వచ్చేసి.
So మొత్తం ఎకరాలన్నీ కలిపి twenty five అంట twenty five acres. ఓకే. ఒక్కొక్క ప్లాట్ ఎన్ని గజాలు?
వన్ సిక్స్టీ సెవెన్ ఉన్నాయి, వన్ ఎయిటీ త్రీ ఉంది, టూ హండ్రెడ్ ఉంది, టూ ఫార్టీ త్రీ ఉన్నాయి, త్రీ హండ్రెడ్ ఉన్నాయి,
ఓకే. ఓకే, మొత్తం ఎన్ని ప్లాట్స్ ఉన్నాయండి దీంట్లో?
three twenty three three twenty three plots ఉన్నాయి.
Three twenty three. Okay.
ఇక్కడ వచ్చేసి మేడం మన ఎవరైతే ప్లాట్స్ మన దగ్గర ఇంతకుముందు తీసుకున్నారో వాళ్ళు కూడా ఇల్లు కట్టుకోవాలి. వాళ్ళు ఎప్పుడు కట్టుకుంటారు?
Okay.
వాళ్ళతో కట్టించాలి. మనం కట్టించాలంటే ముందు మనము కట్టాలి.
Okay.
ఆ ఒక ఉద్దేశంతో వీళ్ళు ప్లాట్ సొంత ఇల్లు కట్టుకోవాలనే ఉద్దేశంతో ప్లాట్ కొనుక్కున్నారు, కానీ కట్టుకోలేకపోతున్నారు ఇల్లు. మరి వాళ్ళు కట్టుకోవాలంటే మనము వాళ్ళకు ఎదురు నిలబడాలి, వాళ్ళకు అండగా నిలబడాలి. అండగా నిలబడాలంటే కన్స్ట్రక్షన్ మనము స్టార్ట్ చేయాలి.
Okay.
మనము స్టార్ట్ చేస్తే ఇప్పుడు చూడండి మేడం, మనం ఇప్పుడు దాదాపు ఫస్ట్ ట్వంటీ ఫైవ్ మెంబర్స్ అని చెప్పాము. ఇప్పటికీ ఈ ఆఫర్లో నైంటీ ఫైవ్ ల్యాక్స్ ఉందిగా మేడం. ఈ నైంటీ ఫైవ్ ల్యాక్స్లో వచ్చేసి దాదాపు ఇప్పటికీ పదమూడు ప్లాట్లు బుకింగ్ అయిపోయినాయి.
Okay.
ఇప్పుడు పదమూడు విల్లాస్ అయిపోయినాయి. ఇంకా మిగిలింది ఎంత ఉన్నాయి? ఇంకా పన్నెండు ప్లాట్లు మాత్రమే అవకాశం ఉన్నది.
Okay, already thirteen అయిపోయాయి.
థర్టీన్ అయిపోయినాయి ఆల్రెడీ.
ఓకే.
థర్టీన్ మొన్న సండే రోజు థర్టీన్ ప్లాట్స్ బుకింగ్ అయిపోయినాయి. ఇంకా ట్వెల్వ్ ప్లాట్స్ మాత్రం అవకాశం ఉన్నది మనకు. ఈ టూ మనము నెక్స్ట్ వీక్లో మనం భూమి పూజ చేసి కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేస్తున్నాము. ఈ కన్స్ట్రక్షన్ మేము స్టార్ట్ చేయగానే దాదాపు మనకు ఈ మన కన్స్ట్రక్షన్ భూమి పూజ చేసిన తర్వాత మనతో పాటు దాదాపు ఒక అరవై డెబ్బై ఇండ్లు భూమి పూజ అవుతున్నాయి ఇక్కడ మనతో పాటు.
Oh, okay.
ఎందుకంటే ప్లాట్స్ కొనుక్కున్న వాళ్ళు ఉన్నారు already.
Yes yes.
With in మనకు వన్ ఇయర్లో ఈ కాలనీ మేడం ఒక్క ప్లాట్ కూడా ఖాళీగా ఉండదు ఇక్కడ, అన్ని ఇండ్లు అయిపోతాయి. ఈ రోజు ఇక్కడ మనకు the thirty six thousand for square yard గజం నడుస్తుంది మేడం. ఓపెన్ ప్లాట్ వచ్చేసి రేటు మీకు విత్ ఇన్ వన్ ఇయర్లో sixty to seventy thousand for square yard అవుతుంది, హండ్రెడ్ పర్సెంట్ ఛాలెంజ్.
ఓకే.
ఎందుకంటే సరౌండింగ్ ఏవైతే విల్లా ప్రాజెక్ట్స్ ఏవైతే ఎనిమిది వేల విల్లాస్ కడుతున్నారో అవన్నీ హెచ్ఎండిఏ రేరా నామ్స్ ప్రకారము, వాళ్ళ నిబంధనల ప్రకారము within two and half year three ఇయర్స్లో వాళ్ళు కంప్లీట్ చేసి ఇవ్వాలి. కస్టమర్స్ ఆల్రెడీ బుకింగ్స్ అయిపోయినాయి. వాళ్ళు ఎనిమిది వేల విల్లాస్ కన్స్ట్రక్షన్ కంప్లీట్ అయిపోతున్నాయి. వారితో పాటు మనం కూడా కన్స్ట్రక్షన్ చేస్తున్నాము. మనతో పాటు క- ఈ కాలనీలో ఉన్న ప్లాట్ కొనుక్కున్న వాళ్ళు కూడా కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేస్తున్నారు ఇక్కడ. అంటే దాదాపు ఇదంతా ఒక మహానగరాన్ని తలపిస్తుంది. హైదరాబాద్ చుట్టూ సరౌండింగ్ తీసుకోండి మేడం. హైదరాబాద్ చుట్టూ సరౌండింగ్లో ఎక్కడైనా ఎనిమిది వేల విల్లాస్, హై రైజ్ అపార్ట్మెంట్స్ ఒకే ప్రాంతంలో ఉన్న ప్రాంతం ఎక్కడైనా ఉందా అంటే ఎక్కడ లేదు. అది ఓన్లీ హైదరాబాద్ నార్త్ జోన్కి గ్రేట్ క్రెడిట్ అనేది దక్కుతుంది.